Hello hi friends, Deekshith స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో అయితే మనకు Dental Assistant Surgeon పోస్టులు అయితే రిలీజ్ అయినాయి. ఆ Notification గురించి అయితే పూర్తిగా అయితే మీకోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. నేను ఏ వీడియో చేసినా కానీ మొదటికైతే మీకు Notification రూపంలో వస్తుంది. అలాగే అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోకి అయితే ఒక థౌసండ్ లైక్స్ ఇవ్వండి. ముందుగా అయితే మన టాపిక్లోకి వెళ్దాం. టాపిక్కి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తారు, ప్లీజ్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే మరిన్ని బ్లాగ్స్ తోటి అయితే వీడియోస్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. ముందుగా టాపిక్లకి వెళ్తే టాపిక్లకి వెళ్తే మనకి ఇక్కడ డైరెక్ట్ చూడండి, వెబ్సైట్ చూసుకుంటే మనకి కదా మనకు మెడికల్ హెల్త్ సర్వీస్ అని ఉంది. రిక్రూట్మెంట్ బోర్డు అయితే Telangana M H S R B Telangana మనకు నలభై ఎనిమిది Dental Assistant Surgeon పోస్టులకు అయితే భర్తీ అయితే అధికారికంగా Notification అయితే రిలీజ్ చేశారు. అలాగే ఆసక్తి గల మరియు అర్హత కలిగిన అభ్యర్థులైన అధికారికంగా MHSRB Telangana వెబ్సైట్ ద్వారా అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ దరఖాస్తు అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనమాట. దరఖాస్తు చేసుకున్న ఫారం సంబంధించడానికి మనకు చివరి తేదీ చూసుకుంటే ఈ నెల ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అయితే మనకు లాస్ట్ డేట్ ఉందన్నమాట. ఈ లాస్ట్ డేట్ చూసుకుంటే Telangana medical health service recruitment board అయితే చూసుకుంటే రిక్రూట్మెంట్లు అయితే రెండు వేల ఇరవై ఐదులో నలభై ఎనిమిది Dental Assistant Surgeon పోస్టుల ద్వారా చేసుకోవచ్చు. బీడీఆర్ ఉన్న అభ్యర్థులు అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు చూసుకుంటే మనకు పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ చూసుకుంటే మనకు ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే లాస్ట్ డేట్ ఉందన్నమాట. అభ్యర్థులు అయితే MHSRB Telangana వెబ్సైట్ అయితే నేనైతే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్ అయితే మీరైతే అప్లికేషన్ డేట్ మనకు వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే మన Notification గురించి చెప్తున్నాను. నెక్స్ట్ అయితే వీడియోకి అయితే ఒక థౌసండ్ లైక్స్ వస్తే మాత్రం నెక్స్ట్ ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకు తెలంగాణ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు Notification మనకి P D F download M H S R B Telangana dental assistant surgeon recruitment రెండు వేల ఇరవై ఐదు Notification పీడిఎఫ్లో అయితే మనకైతే Telangana dental assistant surgeon recruitment రెండు వేల ఇరవై ఐదు Notification పీడిఎఫ్ రూపంలో అయితే మనకైతే Notification రిలీజ్ అయ్యింది. ఈ పీడిఎఫ్ కూడా మన Notification అయితే మీరు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే డైరెక్ట్ క్లిక్ చేసుకొని క్లిక్ చేసి డైరెక్ట్ అయితే మీరు అయితే Notification వివరాలు అయితే పూర్తిగా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఉద్యోగ పూర్తి వివరాలు చూసుకుంటే ఖాళీ అయిన వయోపరిమితి దరఖాస్తు రుసుము ఎంపిక ప్రక్రియ దరఖాస్తు అయితే ఎంచుకోవడం జరుగుతుంది. అలాగే మీరు అన్ని కేంద్రాల కేంద్ర ప్రభుత్వం అలాగే మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్ని తాజా సర్కిల్ ఫలిత సవరణ తనిఖీల కోసం చేసుకోవచ్చు. అలాగే పోస్ట్ పేరు చూసుకుంటే మనకైతే M H S R B Telangana dental assistant surgeon online form చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అలాగే మనకు స్టార్టింగ్ చేసుకుంటే ఐదు ఏడు రెండు వేల ఇరవై నుంచి అయితే మొత్తం కాలింగ్ వేకెన్సీ అయితే మనకు నలభై ఎనిమిది పోస్టులు అయితే ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే medical health service recruitment board Telangana dental assistant surgeon ఖాళీ నియామకాన్ని Notification ప్రకటించింది. ఖాళీ వివరాలు ఆసక్తిగా ఉన్న మరియు అన్ని అర్హత ప్రమాణాలు పూర్తి చేసిన అర్హత గల అభ్యర్థులు అయితే Notification చదివి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ Notification కూడా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి అయితే మీరైతే క్వాలిఫై అయితే దీనికైతే అప్లికేషన్ చేసుకోండి. తెలంగాణ రిక్రూట్మెంట్ మనకు two thousand twenty five notification medical health service recruitment board Telangana అధికారికంగా Dental Assistant Surgeon నియామక Notification విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తుల విధానం గురించి అయితే అన్ని వివరాల కోసం అధికార Notification చూడండి. అర్హత గల అభ్యర్థులు అలాగే లింక్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ లింక్ మీద చూసుకుంటే మనము అదే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చి దాని మీద క్లిక్ చేసుకున్నారు అనుకోండి, డైరెక్ట్ అయితే మనకు వెబ్సైట్కి అయితే లింక్ వెళ్ళిపోతాం. ఈ అప్లికేషన్ చూసుకుంటే మనకు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకు క్యాండిడేట్ చూసుకుంటే ఐదు వందలు ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని S C, S T, B C, E W S, P H, మాజీ సైనికు రుజువు అయితే లేదు. ప్రాసెసింగ్ ఫీజు రెండు వందలు మాత్రమే. తెలంగాణ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై ఐదు ముఖ్యమైన తేదీలు చూసుకుంటే మనకి ఇక్కడ Notification విడుదలైంది అయితే ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు అయితే మన Notification రిలీజ్ అయింది. ఆన్లైన్ అప్లికేషన్ చూసుకుంటే మనకు పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఆన్లైన్ చివరి తేదీ చూసుకుంటే ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మనం దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తుదారులు తమ దరఖాస్తును సవరించుకోవడానికి అయితే ఎడిట్ ఆప్షన్ చూసుకుంటే మనకు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇక్కడ మనకు టైం ఇచ్చారు. తెలంగాణ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు వయో పరిమితి చూసుకుంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికైతే వయసు చూసుకుంటే కనీస వయో పరిమితి అయితే పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట గరిష్ట వయో పరిమితి చూసుకుంటే నలభై ఆరు సంవత్సరాలు అయితే నిబంధన ప్రకారం అయితే సడలింపు అయితే వర్తిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు bachelor of dental surgeon B B D S, అలాగే మనకి ఇక్కడ తెలంగాణ dental కౌన్సిలింగ్లో అయితే రిజిస్టర్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే జీతం చూసుకుంటే చూసుకుంటే ఈ మనకు అప్లికేషన్ జీతం అయితే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి అయితే ఒక లక్ష ముప్పై ఏడు యాభై రూపాయల వరకు అయితే జీతం అయితే వస్తుందని మనకి క్లియర్గా Notification లో చూపించారు ఫ్రెండ్స్. అలాగే మనకి అయితే కిందకు స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ Notification అలాగే మనకు వెబ్సైట్ కూడా లింక్ ఉందన్నమాట. ఏ రెండు అయితే వెబ్సైట్ మీద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇప్పుడు Notification క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా Notification సంబంధించిన వివరాలు అయితే మనకి క్లియర్గా అయితే చూపిస్తుంది. ఇక తెలంగాణ వైద్య విధాన పరిషత్తులు అయితే చూసుకుంటే టీ టీవీవీపీ చూసుకుంటే మనకు dental Assistant చూసుకుంటే మన Surgeon చూసుకుంటే జోన్ వన్లో అయితే పంతొమ్మిది, జోన్ టూలో అయితే ఇరవై మూడు, అలాగే మొత్తం టోటల్ చూసుకుంటే నలభై రెండు అనమాట. ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసులు చూసుకుంటే ఐఎంఎస్ దాంట్లో చూసుకుంటే Dental Assistant Surgeon చూసుకుంటే జోన్ అయితే టూ ఉన్నాయి, అలాగే జోన్ టూ దాంట్లో అయితే ఫోర్ ఉన్నాయి, మొత్తం ఆరు పోస్టులు అనమాట. టోటల్ అయితే మనకు నలభై ఎనిమిది అయితే ఇక్కడైతే వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. Dental Assistant Surgeon అయితే Notification అయితే మీకైతే క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటాం. అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith YouTube creation channels. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్, అలాగే ఫేస్బుక్ ఫేస్బుక్ పేజ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తారు. ఈ రెండింటికి ఫాలో కండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే థౌసండ్ లైక్స్ వస్తే నెక్స్ట్ ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలంటే పూర్తిగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో వీడియో చేస్తాను. Thank you.